నిత్య జీవితంలో ఉదయం నుండి రాత్రి వరకు ఉపయోగించే వస్తువులలో రసాయనాలు ఉండటం వల్ల అటు పర్యావరణానికి చేటు కలగటమే కాకుండా ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. దానికి బదులు ఆవు పేడ, మూత్రం ద్వారా ఎన్నో రకాల పర్యావరణహిత వస్తువులను తయారు చేస్తూ ఆరోగ్యంగా ఉండవచ్చునని చెబుతున్నారు జగిత్యాల జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామానికి చెందిన ఒక మహిళ. మరిన్ని వివరాలు. సేంద్రియ వ్యవసాయంలో ఆవు ప్రాముఖ్యత ఎంతో ముఖ్యమైనది. వ్యవసాయ అనుబంధ రంగంలో పాడి ఉత్పత్తులతో పాటు నిత్యావసర వస్తువుల తయారీతో రైతులకు అదనపు ఆదాయాన్ని అందిస్తుంది ఆవు. దేశీ ఆవు నుండి వచ్చే పేడ, మూత్రం ద్వారా వ్యవసాయానికి అవసరమయ్యే సేంద్రియ ఎరువులను తయారు చేయడమే కాక అనేక ఉత్పత్తులను తయారు చేయవచ్చునని నిరూపిస్తున్నారు జగిత్యాల జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ చెన్నమనేని పద్మ. తెలుగు సాహిత్యంలో పీహెచ్డీ చేసిన పద్మ హైదరాబాద్లో అసోసియేట్ ప్రొఫెసర్గా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ గ్రామీణ ప్రజలకు ఆవు వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేయాలని నిశ్చయించుకున్నారు. ఇందుకు ఆమె ఉద్యోగాన్ని మధ్యలో మానేశారు. దేశంలోని పలు ప్రాంతాలకు వెళ్లి ఆవు పేడ, మూత్రం ద్వారా ఎలాంటి ఉత్పత్తులు చేయవచ్చునో తెలుసుకున్నారు. మహారాష్ట్రలోని Mahatma Gandhi Institute of Rural ఇండస్ట్రీలో కూడా శిక్షణ పొందారు. గ్రామీణ ప్రాంతంలో పనిచేయాలనే ఉద్దేశంతో గత పది సంవత్సరాలుగా తన స్వంత ఊరు అయిన బోర్నపల్లిలో కొన్ని దేశీ ఆవులను కొనుగోలు చేసి మురళీధర గోవిజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆమె దగ్గర నూట ముప్పై ఐదు ఆవులు ఉన్నాయి. ఆవు పేడను, మూత్రం సేకరిస్తూ వంద రకాల వస్తువులను తయారు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతం వారికి గో ఆధారిత ఉత్పత్తులపై శిక్షణ ఇస్తున్నారు. స్థానిక ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. శిక్షణలో పూజలకు ఉపయోగించే సామాగ్రి, పళ్లపొడి, సబ్బులు, hair oil, shampoo, face pack, Vaseline, floor cleaner, decorative items, పూల కుండీలు, శ్మశాన కర్రలు, హోమం కడ్డీలు, దేవీ దేవతల విగ్రహాలు, హోలీ కలర్స్, దోమల బిళ్ళలు, కీచైన్స్, యాంటీ రేడియేషన్ వస్తువులను తయారు చేస్తున్నారు. అలాగే ఆవు మూత్రంతో పంట చీడ పీడలను పోగొట్టేందుకు అగ్ని అస్త్రం, దశపర్ణి కషాయం, వేప కషాయం, జీవామృతం, ఘన జీవామృతం వంటి పెస్టిసైడ్ మందులను తయారు చేస్తున్నారు. అలాగే మోకాళ్ల నొప్పులకు, జలుబు, దగ్గుకు సంబంధించిన మందులు కూడా గోమూత్రం, పేడతో తయారు చేస్తున్నారు. వస్తువులను తయారు చేయడమే కాకుండా వాటిని ఎలా మార్కెటింగ్ చేయాలో కూడా అవగాహన కల్పిస్తున్నారు. అలాగే నలభై మంది రైతుల కుటుంబాలకు శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా ఆవులను అందించారు. తన కృషికి గాను పద్మ రెండు వేల పన్నెండు సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ప్రెసిడెంట్ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చెన్నమనేని పద్మ దూరదర్శన్తో మాట్లాడుతూ రోజు రోజుకు ఆవుల సంఖ్య తగ్గిపోతుందని, అందుకే ఆవు విశిష్టతపై గ్రామీణ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. దేశీ ఆవుల పేడ మరియు మూత్రం వ్యవసాయానికి మాత్రమే ఉపయోగపడటమే కాకుండా ఇతర వస్తువులను తయారు చేసుకోవచ్చన్నారు.
నేను ఇంతకుముందు అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేసేదాన్ని ఒక కళాశాలలో. మనుషులందరికీ ఆహారము, ఆరోగ్యం ముఖ్యమని అనిపించింది. ఆ పని చేయడానికి నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసేసి, నూట ముప్పై ఐదు ఆవులు ఉన్నాయి నా దగ్గర. They- local దేశీయ ఆవులని సంరక్షణ చేస్తూ వ్యవసాయము, ఆవులకు సంబంధించినటువంటి విషయాలన్నీ నేను నేర్చుకొని, నేను ప్రయత్నం చేసి తర్వాత అందరికీ నా నాలెడ్జ్ని షేర్ చేయాలనేసి ఈ శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. రైతులు ఆవు భారం అనుకొని వదిలేస్తున్నారు దాన్ని. ఆవు లేకపోతే వర్షాలు రావు, వర్షాలు లేకపోతే పంటలు పండవు. ఆవు యొక్క ఎరువే, పేడనే మనకి అమృతం. అందుకే దాన్ని గోమాత అంటున్నారు. దాని నుంచి డబ్బులు వస్తే దాన్ని కాపాడుతారు కాబట్టి ఆ విధంగా సస్టైనబుల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో విజయం సాధించాను. అదే విషయాన్ని అందరికీ నేను శిక్షణ ద్వారా నేర్పిస్తున్నాను.
ఆవు పేడ, మూత్రంతో ఉత్పత్తులను తయారు చేసే ఆర్థికంగా తమ కాళ్లపై తాము నిలబడటంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించవచ్చని శిక్షణ పొందిన సంపత్, రజని, తేజ, లక్ష్మణ్ దూరదర్శన్కు తెలియజేశారు.
ఒంగోలు నుంచి వచ్చాను. ఇక్కడ నేను ఆవు పేడతో ఎలాంటి ప్రోడక్ట్స్ నేర్చుకోవాలి అని వచ్చాను. కౌడంగుతో ఒక ఫార్టీ ప్రోడక్ట్స్ ఎలా చేయొచ్చు అనేది నేర్చుకున్నాము. మన ఇంట్లో మనం వాడే ప్రతిదీ మనం ఆవు పేడతో ఎలా చేసుకోవచ్చు అనేది నేర్చుకున్నాం.
కావులున్నాయి. దాంతో పేడ కలెక్ట్ చేసి గోమూత్రము, కషాయాలు చేసుకుంటూ వాడుతున్నాము. ఆ పేడ నుండి పిడకలు చేయొచ్చు, దు దుష్టిక్లు చేయొచ్చు అని తెలుసు, కానీ ఎలా చేయాలనేది తెలియదు. ఇక్కడికి వచ్చి మేడంని చూసిన తర్వాత ఎన్ని రకాలుగా చేయొచ్చు, దాన్ని ఇట్లా డెకరేటివ్గా చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకున్నాను.
కాబట్టి గోవు సంరక్షణ ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరిస్తూ పర్యావరణహిత ఉత్పత్తులను తయారు చేస్తూ ఆరోగ్య భారతదేశాన్ని నిర్మిద్దాం. Bureau report, Doordarshan news, Jagtial జిల్లా.